దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట 146వ కీర్తనలో ఆ యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది కదా, ఆయన ఆకాశమును భూమిని సముద్రమును దానిలోని సర్వమును సృజించినవాడు, ఆయన ఎన్నడును మాట తప్పనివాడు. ఎంత చక్కని మాట అండి. ఆకాశమును భూమిని సముద్రమును సృజించినటువంటి దేవుడు మాట తప్పని వాడంట. మాట తప్పని వాడు గనుకనే ఈ యొక్క ఆది కాండము 18వ అధ్యాయము 14వ వచనంలో అబ్రాహాముతో అంటున్నటువంటి మాట, యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? మీదటికి ఈ కాలమున నిర్ణయ కాలమందు నీ యొద్దకు తిరిగి వచ్చెదను, అప్పుడు శారాకు కుమారుడు కలుగుననెను. ఏమండి, దేవుడు మాట తప్పనివాడు. ఈ సంవత్సరము దేవుడు నీకు ఏ వాగ్దానం ఇచ్చి ఉన్నాడో, నీ కుటుంబానికి ఏ వాగ్దానం ఇచ్చినాడో, నీ భార్యకి నీ పిల్లలకి ఏ వాగ్దానం ఇచ్చినాడో అట్టి వాగ్దానమును ఆయన నెరవేరుస్తూ ఉన్నాడు. ప్రతిరోజు మీకు ఇచ్చిన వాగ్దానమును బట్టి దేవుని సన్నిధానములో, అయ్యా ఈ మాట నాకు ఇచ్చావు కదా, ఈ వాగ్దానం నాకు ఇచ్చావు కదా తండ్రి, నా పట్ల నెరవేర్చు అని చెప్పేసి అని విశ్వాసముతో నువ్వు ప్రార్థన చేస్తూ ఉన్నావా? ఈరోజు దేవుడు మీతో మాట్లాడుతూ ఉన్నాడు. శారాతో మాట్లాడిన దేవుడు, అబ్రహాముతో మాట్లాడిన దేవుడు, నిర్ణయ కాలమందు నీ యొద్దకు తిరిగి వచ్చెదను, అప్పుడు శారాకు కుమారుడు కలుగుననెను. మాట ఇచ్చాడు, వాగ్దానం ఇచ్చాడు, ఖచ్చితంగా అది నెరవేరుతుంది. మీరు నమ్మినట్లే మీకు ఇచ్చినటువంటి వాగ్దానము అది మీ కుటుంబంలో కావచ్చు, మీ వ్యక్తిగత జీవితంలో కావచ్చు, అది నెరవేరును గాక. మాట తప్పుటకు ఆయన నరుడు కాదు గనక, ఆయన ఎన్నడూ మాట తప్పని వాడు గనక నీకిచ్చిన వాగ్దానం ఖచ్చితంగా ఆయన నెరవేరుస్తాడు. నీకిచ్చిన ప్రవచనము ఖచ్చితంగా ఆయన నెరవేరుస్తాడు. నీతో మాట్లాడిన దేవుడు నీకిచ్చిన మాటను ఖచ్చితంగా ఆయన నెరవేర్చి నీ ద్వారా, నీ కుటుంబం ద్వారా ఆయన మహిమపరచబడతాడు. దేవుని బిడ్డలారా, వాక్యం సెలవిస్తా ఉంది కదా, యోహాను రాసినటువంటి యొక్క మూడో పత్రికలో, గాయులకు శుభమని చెప్పి రాయునది అని చెప్పి, ప్రియుడా నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నువ్వు అన్ని విషయములను వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవలెనని ప్రార్థించుచున్నాను. ఎంత చక్కని మాట అండి, శుభమని చెప్పి రాయునది అని చెప్పేసి అంటా ఉన్నాడు. ఈరోజు మీరు కూడా ఆత్మ వర్ధిల్లుచున్నటువంటి ప్రకారము మీరు అన్ని విషయములో కూడా వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవలనని దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. మీకు ప్రవచనమును ఆయన ప్రవచించి ఉన్నాడు, మీకు వాగ్దానమునిచ్చి ఉన్నాడు. నా బిడ్డలు అన్ని విషయములలో వర్ధిల్లాలి అని చెప్పి, సౌఖ్యముగా ఉండాలి, క్షేమముగా ఉండాలి, అభివృద్ధి పొందాలి అని చెప్పేసి అని దేవుని బిడ్డలారా, ఈ శుభవచనము మీ కుటుంబంలో నెరవేరాలంటే దేవుడు మీకు ఇచ్చిన మాటను పట్టుకొని ప్రతి దినము మీరు ప్రార్థన చేసేవారిగా ఉండాలి.
సమయము లేదు నాకు అని అనకూడదు. దానియేలు ఏ రీతిగా ప్రార్థన చేశాడు, ఆ రీతిగా మీరు ప్రార్థన చేసిన వారిగా ఉన్నప్పుడు ఖచ్చితంగా దేవుడు మీ ఎడల మీకు ఇచ్చిన మాటని ఆలస్యము చేయక త్వరగా నెరవేరుస్తూ ఉంటాడు. అందుకనే వాక్యం సెలవిస్తా ఉంది కదా, సమూయేలు రెండవ గ్రంథము 7వ అధ్యాయము 28, 29వ వచనములో దావీదు అంటున్నటువంటి మాట, యెహోవా నా ప్రభువా, మేలు దయచేయుదునని నా దాసుడనైన నాకు సెలవిచ్చుచున్నావే. నీవు దేవుడవు గనుక నీ మాట సత్యము. దయచేసి నీ దాసుడనైన నా కుటుంబము నిత్యము నీ సన్నిధి ఉండునట్లుగా దానిని ఆశీర్వదించుము. యెహోవా నా ప్రభువా, నీవు సెలవిచ్చి ఉన్నావు, నీ ఆశీర్వాదము నుండి నా కుటుంబము నిత్యము ఆశీర్వదింపబడును గాక. దేవుని బిడ్డలారా, భక్తుడు ఇంత చక్కగా మాట్లాడుతున్నాడు దేవుడితోని. అటువంటి విశ్వాసం నీలో ఉండి నీవు కూడా నీ కుటుంబం గురించి, నీ గురించి నువ్వు ప్రార్థన చేసినప్పుడు దేవుని ఆశీర్వాదాన్ని నువ్వు పొందుకుంటావు. దేవుడిచ్చిన మాటని నువ్వు నెరవేర్చుకుంటావు. ఈ దినమున దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట 115వ కీర్తన 14వ వచనము, యెహోవా మిమ్మును మీ పిల్లలను వృద్ధి పొందించునుగాక. ఎంత చక్కని మాట! ఇటువంటి వృద్ధిలో, ఆశీర్వాదంలో మీరు మీ కుటుంబము దేవుని యందు నిత్యము ఉందురుగాక. ఆమేన్.